Hello everyone, నేను మీ నందిత డైటీషియన్. ఈరోజు మనం గౌట్ గురించి తెలుసుకుందాం. అసలు గౌట్ అంటే ఏమిటి, గౌట్ ఎందుకు వస్తుందో ఫస్ట్ అయితే తెలుసుకుందాం. గౌట్ అంటే ఏంటంటే మన బాడీలో యూరిక్ యాసిడ్ లెవెల్స్ ఉండవలసిన దానికన్నా ఎక్కువగా ఉంటే అది గౌట్గా ఫామ్ అవుతుంది. సో ఈ గౌట్ అనేది మనకి జాయింట్స్లో స్టోన్స్ లాగా ఫామ్ అయిపోయి మనకు ఎక్సెస్ పెయిన్ అనేది వస్తుంది, స్వెల్లింగ్ అనేది వస్తుంది, జాయింట్స్ అనేటివి చాలా పెయిన్ఫుల్గా ఉంటుంది. సో మనకి ఎల్బోస్ దగ్గర కానివ్వండి, ఫింగర్స్ దగ్గర, ఫింగర్ జాయింట్స్ దగ్గర, వ్రిస్ట్ దగ్గర అండ్ నీస్ దగ్గర, ప్రతి ఒక్క జాయింట్ దగ్గర అండ్ ఫీట్ దగ్గర ప్రతి ఒక్క చోట ఇది స్వెల్లింగ్ లాగా ఫామ్ అయిపోయి రెడ్ కలర్లో మనకి పెయిన్ అనేది ఎక్కువగా వస్తుందన్నమాట. సో ఇది ఎందుకు వస్తుందంటే దీన్ని గౌటీ ఆర్థరైటిస్ అని కూడా అంటారు. ఇది ఎక్కువగా ఎందుకు వస్తుందంటే మన బాడీలో యూరిక్ యాసిడ్ లెవెల్స్ అనేటివి ఉండవలసిన దానికల్లా ఎక్కువగా ఉండడం, దానివల్ల మనకి గౌట్ అనేది వస్తుంది. సో ఇప్పుడు మనం యూరిక్ యాసిడ్ లెవెల్స్ మన బాడీలో ఉండవలసిన దానికన్నా ఎందుకు ఎక్కువ ఉంటుందో అయితే చూసుకుందాం. మనము తీసుకునే ఫుడ్లో అండ్ మన బాడీలో ప్యూరిన్స్ అనేటివి ఎక్సెస్గా ప్రొడ్యూస్ అవ్వడం వల్ల లేదా ఎలిమినేషన్ కరెక్ట్గా లేకపోవడం వలన అవి మనకి యూరిక్ యాసిడ్ లెవెల్స్గా ఫామ్ అవుతాయి. సో ఇప్పుడు మనము ప్యూరిన్ అనే ఫుడ్స్ అనేటివి ఎక్కువగా ఉండే ఫుడ్స్ అంటే ఏంటంటే అవి ఎక్కువగా రెడ్ మీట్ కానివ్వండి, ఆర్గాన్ మీట్ కానివ్వండి, నాన్ వెజ్ ఐటమ్స్లో ఎక్కువగా మనకి ఉంటుంది. ఇవన్నీ మనము ఎవరైతే యూరిక్ యాసిడ్ లెవెల్స్తో సఫర్ అవుతున్నారో, excess amount of uric acid levels, వాళ్ళు ఇలాంటి ఫుడ్స్ని ఎక్కువగా అవాయిడ్ చేయాలి. దీంతో పాటు మనము యూరిక్ యాసిడ్ లెవెల్స్ని కంట్రోల్ చేయడానికి వైటమిన్ సి అనేది ఎక్కువగా తీసుకోవడం వలన అండ్ వైటమిన్ సి అనేది మన డైట్లో అట్లీస్ట్ డైలీ ఇంక్లూడ్ చేసుకోవడం వలన యూరిక్ యాసిడ్ లెవెల్స్ని మనం కంట్రోల్ చేసుకోవచ్చు. ఈ యూరిక్ యాసిడ్ లెవెల్స్ అనేటివి ఎక్కువగా ఎవరైతే ఉండవలసిన దానికన్నా ఎక్సెస్ వెయిట్ ఉంటారో, ఒబేస్గా ఉంటారో అలాంటి వాళ్ళకి ఎక్కువగా వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. దీంతోపాటు డయాబెటీస్తో సఫర్ అయ్యే వాళ్ళు, కిడ్నీ ప్రాబ్లం ఉన్న వాళ్ళు, ఇలాంటి వాళ్ళకు కూడా uric acid levels and thyroid ఉన్న వాళ్ళకు కూడా యూరిక్ యాసిడ్ లెవెల్స్ ఉండవలసిన రేంజెస్లో కన్నా అబ్నార్మాలిటీగా వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. అందరికీ ఉంటుందని కాదు, బట్ వచ్చే అవకాశాలు అయితే ఎక్కువ. సో యూరిక్ యాసిడ్ లెవెల్స్ మన బాడీలో ఉండవలసిన దానికన్నా ఎక్కువగా ఉన్నప్పుడు arthritis, gouty arthritis and pain అనేది కూడా ఎక్కువగా ఉంటుంది, స్వెల్లింగ్గా ఉంటుంది. ఈ స్వెల్లింగ్ మనకి 1 వీక్ నుంచి 2 వీక్స్ వరకు కూడా ఉండే అవకాశాలు ఉన్నాయి. సో ఈ యూరిక్ యాసిడ్ లెవెల్స్ని మన బాడీలో నేచురల్గా కంట్రోల్ చేసుకోవడానికి మనము తీసుకునే ఫుడ్లో ప్యూరిన్స్ తక్కువగా ఉండే ఫుడ్ తీసుకోవాలి. లైక్ మనం యాపిల్ తీసుకోవచ్చు, బనానా తీసుకోవచ్చు and vitamin C rich foods అంటే మనం ఆరెంజెస్ తీసుకోవచ్చు, పొమోగ్రనేట్ తీసుకోవచ్చు, వాటర్ మెలన్, ఇవన్నీ ఏంటంటే మనకి విటమిన్ సి అనేది ఎక్కువగా ఉండే ఫుడ్స్. ఇవన్నీ ఎక్కువగా తీసుకోవడం వలన మనము మన బాడీలో ప్యూరిన్స్ అనేటివి కంట్రోల్ చేసుకోవచ్చు, యూరిక్ యాసిడ్ లెవెల్స్ని కంట్రోల్ చేసుకోవచ్చు. దీంతో పాటు weight management is very important. మనము ఉండవలసిన దానికన్నా బరువు అనేది ఎక్కువగా ఉంటే ఇది మనకు యూరిక్ యాసిడ్ లెవెల్స్ అనేటివి పెరిగేదానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఎవరైతే యూరిక్ యాసిడ్ లెవెల్స్తో సఫర్ అవుతున్నారో వాళ్ళు వెయిట్ని కంట్రోల్ చేసుకోవాలి, ఐడియల్ బాడీ వెయిట్ని మెయింటైన్ చేయాలి, వైటమిన్ సి రిచ్ ఫుడ్స్ అనేటివి ఎక్కువగా తీసుకోవాలి అండ్ వాటర్ బాగా తీసుకోవాలి. మన బాడీలో మనము excess amount of uric యాసిడ్స్ని eliminate చేయడానికి వాటర్ అనేది చాలా ఇంపార్టెంట్. 70% వరకు మన బాడీలో ఉండే యూరిక్ యాసిడ్ లెవెల్స్ని బయటకు ఎలిమినేట్ చేయడానికి వాటర్ ఎక్కువ తీసుకోవడం వలన, అంటే మనం బాడీకి మనకి ఎంత వాటర్ అవసరమో అంత వాటర్ తీసుకోవడం వలన, ఎందుకంటే వాటర్ ఇంటేక్ కూడా పర్సన్ టు పర్సన్ డిఫరెంట్గా ఉంటుంది. సో ఎక్కువగా ఎక్సెస్ యూరిక్ యాసిడ్ లెవెల్స్తో సఫర్ అయ్యే వాళ్ళు వాటర్ ఇంటేక్ కూడా కరెక్ట్గా తీసుకోవాలి. వాటర్ కరెక్ట్గా తీసుకోవడం వలన మనకి యూరిక్ యాసిడ్ లెవెల్స్ బాడీ నుంచి నేచురల్గా ఎలిమినేట్ చేయొచ్చు. దీంతో పాటు ఆర్గాన్ మీట్ కానివ్వండి, ఆర్గాన్ మీట్స్ లైక్ లివర్ ఇలాంటివన్నీ అవాయిడ్ చేయాలి. మీట్ అనేది కంప్లీట్గా అవాయిడ్ చేయాలి. దీంతో పాటు యూరిక్ యాసిడ్ లెవెల్స్ కంట్రోల్ అయ్యేంత వరకు మన బాడీలో కొద్దిగా మనము ఎక్సర్సైజ్ కూడా చేయడం చాలా ఇంపార్టెంట్. ఎక్సర్సైజ్ చేయడం వలన మనం అధిక బరువుని కంట్రోల్లో చేసుకోవడం వలన కూడా మనకి యూరిక్ యాసిడ్ లెవెల్స్ అనేటివి మనం కంట్రోల్ చేసుకోవచ్చు. సో ఈ యూరిక్ యాసిడ్ లెవెల్స్ అనేటివి మనము ఎప్పుడు ఎలా తెలుస్తుంది మనకి యూరిక్ యాసిడ్ లెవెల్స్ మన బాడీలో ఎక్కువ ఉన్నాయని మనకి ఎలా తెలుస్తుంది అంటే, మనము ఉండవలసిన దానికన్నా రేంజెస్ ఎక్కువ ఉండడం వలన ఏదైనా టెస్ట్ అనేది ఇంపార్టెంట్. సో ఎవ్రీ 6 months కానీ 1 year కానీ మనము యూరిక్ యాసిడ్ లెవెల్స్ టెస్ట్ చేసుకోవడం వలన కూడా మనకు యూరిక్ యాసిడ్ లెవెల్స్ ఎంత రేంజ్లో ఉన్నాయి, దాన్ని ఎలా కంట్రోల్ చేసుకోవాలో మనం తెలుసుకోవచ్చు. సో ఈ రోజైతే మనం యూరిక్ యాసిడ్ గురించి తెలుసుకున్నాం కదా. ఇంకొక రోజు మళ్ళీ ఇంకొక కొత్త టాపిక్తో కలుద్దాం. అప్పటి వరకు నమస్తే. మన బాడీలో యూరిక్ యాసిడ్ లెవెల్స్ని కంట్రోల్ చేయడానికి ఎలాంటి ఫుడ్స్ తీసుకోవాలో మళ్ళీ ఒకసారి వివరంగా తెలుసుకుందాం. మన బాడీలో యూరిక్ యాసిడ్ లెవెల్స్ని అంటే ఈ గౌట్ని తగ్గించడానికి, ఈ గౌటి ఆర్థరైటిస్ని కంట్రోల్ చేయడానికి మనము నేచురల్గా మనం తీసుకునే ఫుడ్లో ప్యూరిన్స్ తక్కువగా ఉండే ఫుడ్స్ తీసుకోవాలి. ప్యూరిన్స్ తక్కువగా ఉండే ఫుడ్స్ అంటే మనము యాపిల్ తీసుకోవచ్చు, బనానా తీసుకోవచ్చు and vitamin C rich foods అనేటివి ఎక్కువగా తీసుకోవాలి. విటమిన్ సి అనేది తీసుకోవడం వల్ల కూడా మన బాడీలో యూరిక్ యాసిడ్ లెవెల్స్ని మనం నేచురల్గా ఎలిమినేట్ చేయొచ్చు. విటమిన్ సి రిచ్ ఫుడ్స్ అంటే మనం పొమగ్రనేట్ తీసుకోవచ్చు, వాటర్ మెలాన్ తీసుకోవచ్చు, దీంతోపాటు జాంపండు తీసుకోవచ్చు. ఇవన్నీ మంచి నేచురల్గా దొరికే విటమిన్ సి రిచ్ ఫుడ్స్. ఇలాంటివన్నీ ఎక్కువ ఇంక్లూడ్ చేసుకోవాలి. అండ్ కంప్లీట్గా red meat, organ meat and ఇలాంటి meat, any type of meat అనేటివి మనం కంప్లీట్గా అనేది అవాయిడ్ చేయాలి. ఇంక్లూడింగ్ ఫిష్. ఫ్యాటీ ఫిష్ తీసుకోవడం వలన కూడా మనకి యూరిక్ యాసిడ్ లెవెల్స్ పెరిగే ఛాన్సెస్ ఉంటాయి. కాబట్టి యూరిక్ యాసిడ్ లెవెల్స్ని కంట్రోల్ చేయడానికి మనం ఈ ఫుడ్ని అవాయిడ్ చేయాలి. దాంతోపాటు విటమిన్ సి అనేది ఎక్కువగా తీసుకోవాలి అండ్ వాటర్ బాగా తీసుకోవాలి, వెయిట్ని కరెక్ట్గా మెయింటైన్ చేయాలి. దీంతో పాటు మనము రెగ్యులర్ ఎక్సర్సైజ్ అనేది చాలా ఇంపార్టెంట్. ఇవన్నీ ప్రాపర్గా మెయింటైన్ చేయడం వలన మనం యూరిక్ యాసిడ్ లెవెల్స్ని కంట్రోల్ చేయొచ్చు. అండ్ ఎస్పెషల్లీ ఎవరైతే డయాబెటీస్తో సఫర్ అవుతున్నారో, డయాబెటీస్ సఫర్ అయ్యే వాళ్ళు కానివ్వండి, కిడ్నీ ప్రాబ్లం ఉన్న వాళ్ళు, దీంతోపాటు హైపర్ టెన్షన్, కొంతమంది మెటబాలిక్ డిసార్డర్తో సఫర్ అయ్యే వాళ్ళకు కూడా యూరిక్ యాసిడ్ లెవెల్స్ పెరిగే ఛాన్సెస్ ఉన్నాయి. అండ్ థైరాయిడ్తో సఫర్ అయ్యే వాళ్ళకు కూడా కొంతమందికి ఈ యూరిక్ యాసిడ్ లెవెల్స్ పెరిగే ఛాన్సెస్ ఉన్నాయి. కాబట్టి మనము యూరిక్ యాసిడ్ లెవెల్స్ని అంటే ఈ గౌట్ అనే ప్రాబ్లమ్ని మనం కంట్రోల్ చేయడానికి మనం తీసుకునే ఫుడ్లో sugar items, packaged foods and fructose rich foods ఇవన్నీ కంప్లీట్గా అవాయిడ్ చేయడం వలన, కొద్ది రోజుల వరకు స్ట్రిక్ట్గా డైట్ ఫాలో చేయడం వలన యూరిక్ యాసిడ్ లెవెల్స్ని తిరిగి మనము నేచురల్గా నార్మల్ రేంజెస్కి తీసుకురావచ్చు. ఇలాంటి ఫుడ్స్ డెఫినెట్లీ ఇంక్లూడ్ చేసుకోవాలండి. ఎందుకంటే యూరిక్ యాసిడ్ లెవెల్స్ అనేటివి బాడీలో ఎక్కువ అయిన తర్వాత మనకి ఆ స్వెల్లింగ్ కానివ్వండి, జాయింట్స్ దగ్గర స్వెల్లింగ్, ఆ పెయిన్ అండ్ ఇది కంట్రోల్ చేయడం కొద్దిగా కష్టం అవుతుంది. కాబట్టి మనం తీసుకునే ఫుడ్ని కంట్రోల్ చేయడం ద్వారా, మనం ఫుడ్లో ఏం తీసుకోవాలి, ఎలాంటివి అవాయిడ్ చేయాలి అవన్నీ ఇంక్లూడ్ చేసుకోవడం ద్వారా మన బాడీలో మనం యూరిక్ యాసిడ్ లెవెల్స్ నేచురల్గా అయితే కంట్రోల్ చేయొచ్చు. సో ఈరోజు మనం తెలుసుకున్నాం కదా, ఇంకొక రోజు మళ్ళీ మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు నమస్తే.